ఇక హెల్మెట్లు లేకుంటే కలెక్టరేట్లోకి ద్విచక్ర వాహనానికి నో ఎంట్రీ. జిల్లాలో జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలను విజయవంతం చేయాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. శనివారం రోడ్డు భద్రత మాసోత్సవాలను పోస్టర్లను జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్, జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రోడ్డు భద్రత అనేది అత్యంత ప్రధానమైనదని, మానవ తప్పిదాల వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయని, ప్రమాదాలలో 18 నుంచి 45 సంవత్సరాల లోపు వారే ఎక్కువగా చనిపోతున్నారని, వీటిని నివారించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. రహదారులపై పోలీస్ శాఖ అధికారుల ద్వారా కనుగొన్న బ్లైండ్ స్పాట్ల వద్ద రేడియం స్టిక్కర్లతో కూడిన సూచికలను ఏర్పాటు చేయాలని R&B అధికారులకు కలెక్టర్ సూచించారు. ప్రతి పాఠశాలలో విద్యార్థులకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించేలా వ్యాసరచన, చిత్రలేఖన పోటీలను నిర్వహించాలని DOను ఆదేశించారు. ఉత్తమంగా ప్రదర్శించిన విద్యార్థులకు జనవరి 26వ తేదీన ప్రశంస పత్రాలు అందజేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు.
రాలేదంటే ఆ వాచ్మెన్ కొనుక్కోమని చెప్పు. ఫస్ట్ 10 కొనుక్కోమని చెప్పు. 10 అయితే అమ్ముకుంటే అయిపోతుంది. ఈరోజు మర్చిపోయినా రేపు వద్దా అంటే రెండు తీసుకోమని ఎట్లయినా. ఒకటి హెల్మెట్ తీసుకొని మళ్ళీ రెండు, లేకపోతే ఒక 5 హెల్మెట్లు కొనుక్కొని తెచ్చిన హెల్మెట్ కొంతకు ఎక్కువ అమ్ముకొని మళ్ళీ ఇంకోటి తెచ్చుకోమని చెప్పు. ఆ వాచ్మెన్ చెప్పేసి. ఓకే. లేకపోతే హెల్మెట్ లేకుండా ఎంటర్ చేయకండి. ఒక 2-3 డేస్ టైం ఇవ్వండి. ఇప్పుడు ఈరోజు చెప్పండి, ఒకరోజు ఇవాళ లాస్ట్, అందరికి ఒకటే వార్నింగ్, ఈరోజు లాస్ట్, రేపటి నుంచి హెల్మెట్ ఉండాలి. ఎవరైనా హెల్మెట్ లేకుండా వస్తే అక్కడ ఆయననే అమ్మేయమని. ఓకే ఓకే నేను ఉంటాను, mla గారు ఉంటారు, మినిస్టర్ గారు వస్తే మినిస్టర్ గారు ఉంటారు. మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని నాగర్ కర్నూలు టౌన్లో ఎక్కడైనా స్టార్ట్ చేసుకొని ఆ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో పెట్టుకుంటే, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ అయినా ఏదైనా స్కూల్ మీరు పెట్టుకున్నా ఓకే. సో ఆ స్కూల్లో పెట్టుకుంటే ఇట్లా ర్యాలీలా పోతాము, ర్యాలీలో పోయి అక్కడ పోతాము, అక్కడ ఒక 10 నిమిషాలు మాట్లాడతాము, అందరం ఉంటాము. అదొకటి పెట్టుకోవాలి. అది పాయింట్ నెంబర్ 4.
స్టార్ట్ డేట్ నుంచి
పోటీ పెట్టండి. డిఆర్డిఓతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ మహిళలు వస్తారు, మన కలెక్టరేట్లోనే పెట్టుకోండి ముగ్గురు పోటీలు. అందులో కూడా విన్నర్స్ వచ్చిన వాళ్ళకి ఇచ్చేయండి, డిఆర్డిఓతో చెప్తే అయిపోతుంది. ఓకే. సో ఇంకొకటి, ఈ రోడ్ సేఫ్టీ మీటింగ్ వచ్చినప్పుడు చెప్తాను నేను, ఈ అంబులెన్సెస్ దానికి కనెక్టింగ్ హాస్పిటల్ అది కూడా చేసుకోవాలి.
లింకేజ్.
రోడ్ సేఫ్టీ మీటింగ్లో అది డిస్కస్ చేసుకోవాలి. కాబట్టి ఒక 10 మందిని ఇచ్చినా కూడా ఆ 10 మంది విన్నర్స్కి, అంటే ఒక్కొక్క దానికి ముగ్గురు ముగ్గురు, ఎస్ఏకి ముగ్గురు, డ్రాయింగ్కి ముగ్గురు, స్పీచ్కి ముగ్గురు.
Okay sir.
సో ఆ ముగ్గురు ముగ్గురు విన్నర్స్ ఎవరైతే ఉన్నారో డ్రాయింగ్ అయితే ఆ డ్రాయింగ్ పెద్దగా పెట్టుకొని తీసుకోరండి ఫస్ట్ 3.
7 8
ఒకవేళ స్పీచ్ ఉంటే ఒకరిది ఒకరు ఇచ్చి మళ్ళీ మాట్లాడిపిస్తాం. సో అట్లా ముగ్గురిని పెట్టేసి మా డిస్ట్రిక్ట్ లెవెల్ విన్నర్స్ లిస్ట్ ఇస్తే will give, వాళ్ళకి కొంత ఇది ఇస్తాం. Okay, that is point number 3.
Okay sir.
మీరు రాసుకుంటున్నారా?